సాయిరామ్. ఆంజనేయుని ఆనతి శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల పదహైదు. ప్రశ్న: మానవ దేహంలో సమానవాయువు యొక్క వ్యవహారము ఎట్టిది స్వామి? సమాధానము: సమానవాయువు నాభిస్థానంలో ఉండి మీరు స్వీకరించే అన్నాన్ని, నీటిని జఠరాగ్నిలో పక్వం చేసి దానిని స్థూలము, మధ్యమము, సూక్ష్మమని మూడుగా విభజిస్తుంది. అందులో అన్నము యొక్క సూక్ష్మ భాగము హృదయానికి చేరి మనోబుద్ధులకు పుష్టిని కలిగిస్తుంది. జలము యొక్క సూక్ష్మ భాగము ప్రాణానికి జలం చేకూరుస్తుంది. అన్నంలోని స్థూల భాగం మలంగాను, జలంలోని స్థూల భాగం మూత్రంగాను పరిణమించి బహిర్గతమవుతాయి. ఇక మిగిలిన అన్న జలాలలోని మధ్యమ రసభాగాన్ని సమానవాయువు నాడుల ద్వారా గొనిపోయి దేహమందలి రోమరోమమునకు చేరవేస్తుంది. ఈ రసమే రక్తమాంసాలుగా పరిణమించి దేహానికి పుష్టి కలిగిస్తుంది. సాయిరామ్.